Lakshmi Narasayya.
Vatsavai మండలం భీమవరం గ్రామం నుంచి వచ్చానండి. మిర్చి రైతునండి నేను. నాకు గత సంవత్సరంలో నాలుగు సంవ నాలుగు ఎకరాలు మిర్చి వేస్తే బ్లాక్ త్రిప్స్ వచ్చి మిర్చి మొత్తం డ్యామేజ్ అయింది సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సూరెన్స్ చేయటం వల్ల నేను మళ్ళీ వ్యవసాయం చేసి మీ దగ్గరికి రాగలిగాను సార్. Thank you sir.
ఎంత ఎంత నష్టపోయారు?
నాకు రెండు లక్షలు ఇన్సూరెన్స్ వచ్చింది.
ఓకే
ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం ఇవ్వనంట దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు ఒక్క సంవత్సరంలో ఇచ్చినటువంటి ఇన్సూరెన్స్ మొత్తం రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు.
అవును, రెండు వేల
ఏ ప్రభుత్వం ఒక్క సంవత్సరంలో, ఒక్క సంవత్సరం కాదు, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలపరిమితిలో కూడా ఇవ్వనంత, అది కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం లేకుండా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం భరించి ఇచ్చినటువంటిది.
అవును అవునవును సార్. మిర్చి రైతు మిర్చి పైరు పుట్టిన తర్వాత ఫస్ట్ సారి ఇన్సూరెన్స్ ఇచ్చి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారండి.
ఎస్,
ఓకే. బొమ్మారెడ్డి.
మాది కృష్ణా జిల్లా కంకిపాడు మండలం చలేంద్రపాలెం గ్రామం. పంట చాలాసార్లు తుఫాన్లు వచ్చి చాలా నష్టాలు వచ్చినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు పశువుకేస్తే రైతులు ఇదేంటి లక్ష రూపాయలు మా పేరు పడతాం ఏంటి బ్యాంకులో అని ఆశ్చర్యపోయారు. మాగాటికి ఆరు వేల రూపాయలు వేశారు. చిన్నగా గాలి వచ్చి పడిపోతే ఇదేంటి ఆరు వేల రూపాయలు మా అకౌంట్లో పండియి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు వేశారా, అసలు ఏంటి ఇది అంతా, అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు లక్ష రూపాయలు వేస్తాం ఏంటి పశువుకి, అసలు అరటికి పడిపోతే పదివేల రూపాయలు వేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగం అంతా చాలా హాయిగా ఉండారు. వ్యవసాయం ఇంకా చదువుకున్న వాళ్ళు కూడా వచ్చి వ్యవసాయం చేయాలని మంచి కోరికగా ఉన్నారు.
నిజమా?
నిజం, మా ఊర్లో జర్మనీ వెళ్ళి విద్యాసాగర్ రెడ్డి అనే అక్కడ జర్మనీలో ఎంఎస్ చేసి వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాడు మా ఊళ్ళో.
ఓ
చాలామంది మా ఊళ్ళో చదువుకున్న వాళ్ళంతా హైదరాబాదు అట్టా ఇట్టా ఉద్యోగాలు చేసి వచ్చిన వాళ్ళంతా వ్యవసాయానికి అలా వ్యవసాయం చేస్తున్నారు. సొంత భూములు కౌలు తీసుకుని కూడా వ్యవసాయం చేస్తున్నారు.
ఒక్క రూపాయి కూడా మీరు కట్టాల్సినటువంటి పని లేకుండా ఉచిత పంటల బీమా కింద వచ్చినటువంటి మొత్తం.
అవును అవునండి, అసలు మాకు తెలియదు.
అందుకనే మీకు తెలియకుండా అకౌంట్లో పడింది కాబట్టి, రూపాయి కూడా కట్టలేదు కాబట్టి ఆశ్చర్యంగా ఉంటుంది.
మా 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 చేనుకాడికి వచ్చి పంట ఎప్పుడు నమోదు చేశారో మాకే తెలియదు. మా అకౌంట్ ఎప్పుడు తీసుకున్నారో మాకే తెలియదు. ఇంత పంట నష్టపోయింది కాబట్టి నీకు నాలుగు ఎకరాల భూమి ఉంది, నాలుగు లక్షల రూపాయలు పండి, ఐదు లక్షల రూపాయలు పండి, లక్ష రూపాయలు పడ్డాయి, యాభై వేల రూపాయలు పడ్డాయి. కౌలు రైతుకు కూడా యాభై వేల రూపాయలు పడ్డాయి, లక్ష రూపాయలు పడ్డాయి. చాలా ఆశ్చర్యకరమైన విషయం. అసలు ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి వ్యవసాయం పుట్టిన తర్వాత అసలు ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి లక్ష రూపాయలు వేస్తామనేది అసంభవమైన విషయం. రెండో సంవత్సరం మళ్ళీ పంట నష్టం వచ్చింది, మళ్ళీ డెబ్బై ఐదు వేల రూపాయలు వేశారు మళ్ళీ రెండో సంవత్సరం. మినుముకి మళ్ళీ వాన కురిచి పోయిన సంవత్సరం వస్తే ఎకరానికి మూడు వేల రూపాయలు వేశారు మళ్ళీ. చాలా సంతోషంగా ఉందండి,
రైతు భరోసా కేంద్రాలు బాగా పనిచేస్తున్నాయా?
బాగా పనిచేస్తున్నాయండి, బాగా ఉపయోగపడుతున్నాయి.
బాగా మీకు ఉపయోగపడుతున్నాయా?
మొన్న మా ధాన్యం తడిసిపోతే నన్ను చెప్పారు, రైతు భరోసా కేంద్రానికి చెప్పాను, ఇట వాళ్ళే వచ్చి స్వయంగా ధాన్యం మా ధాన్యం వాళ్ళే తీసుకెళ్లారు, ముఠా కూడా వాళ్ళే పంపించారు.
Very good.
మేము రైస్ మిల్ కాడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇదో రైస్ మిల్ కాడికి వెళ్ళిన తర్వాత బేరాలు అడిగేవాళ్ళు, నా నాలుగు వందలకి ఇస్తావా, వెయ్యి రూపాయలకి ఇస్తావా, పదకొండు వందలకి ఇస్తావా అని. నాకేం సంబంధం అయ్యా, నేను ఎందుకు వస్తానయ్యా, నాకేం సంబంధం, మీరు తీసుకెళ్ళి మీరే అమ్మండి అయ్యా అని చెప్పాను నేనే.
ఆ సిస్టమ్ తీసుకొచ్చినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారండి.
మీరు నేరుగా వెళ్ళావా, నీ కాటా వేయించుకున్నావా, అయిపోయింది నీ పని, నువ్వు వెళ్ళిపో, దాని మీదనే రాస్తాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి పని లేదని. ఆ బాధ్యత అంతా అధికారులు తీసుకెళ్ళి వాళ్ళే అక్కడ దించుకొని ఆ ఇచ్చిన తర్వాత మీ అకౌంట్లో డబ్బులు జమ చేస్తారు.
అవునండి, అవునండి.
మాది నందిగామ మండలం కొండూరు అండి, జగ్గయ్యపేట కాన్స్టిట్యూన్సీ అండి, ఎన్ ఎన్టీఆర్ జిల్లా దేవినేని రామారావు అండి.
మీ పేరు?
నేను రెండు వేల ఇరవై నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. మాకు సొంతం ఒక ఇరవై ఎకరాలు ఉంది. నేను ముప్పై ఎకరాలు మళ్ళీ కౌలుకి చేస్తామండి. మరి ముప్పై ఎకరాలను ప్యాడీ వేస్తాను, ఒక పది ఎకరాలు మిర్చి వేస్తాను, ఒక ఎనిమిది ఎకరాలు పసుపు వేస్తామండి. మాకు రెండు వేల ఇరవై ఒకటిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి పసుపు మరి ఈ క్రాప్ చేసుకున్న తర్వాత మరి ఆ సంవత్సరం మరి ఏడు ఎకరాలు వేసినా కూడా ఏడు ఎకరాలు కూడా ఏడు లక్షల రూపాయలు మాకు తెలియకుండానే మరి ఆ అకౌంట్లో డబ్బులు పడినాయండి. మరి అలాగనే మరి మరి పోయిన సంవత్సరం మరి మళ్ళీ పసుపు పంట నష్టం వస్తే మరి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇచ్చారు ఎకరానికి. మరి అలాగనే పోయిన సంవత్సరం మరి ఈ క్రాప్ ఇన్సూరెన్స్ చేసినా కూడా మరి రైతుల దగ్గర పసుపు పండి కొనలేకపోయినప్పుడు మరి గవర్నమెంట్ చర్య తీసుకొని మార్కెట్ ద్వారా ఆరు వేల ఎనిమిది వందల రూపాయలకి కొనుగోలు జరిగింది. ఇవాళ రేపు జరగబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా సన్నగారు చిన్నగారు రైతులకు కూడా నష్టం ఏమైనా జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచించి దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటారని మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ఓకే ఓకే. ఆంజనేయులు,
నమస్కారం సార్, నా పరి ఎన్టీఆర్ జిల్లా పరిటాల గ్రామం. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేస్తానని మాటిచ్చాడు. రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేశారు. దానివల్ల రైతులు అదనంగా భారం జిల్లా డబ్బు కట్టాల్సి వచ్చింది, చెల్లించాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు తూచ తప్పకుండా చెప్ప ఇచ్చి ఇస్తున్నారు. మళ్ళీ మన గత మళ్ళీ మన ప్రభుత్వం మరలా ఏర్పడిన తర్వాత రుణమాఫీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ప్రభుత్వం ఇది చంద్రబాబు నాయుడు లాగా మాట్లాడేటువంటి ప్రభుత్వం కాదు. బహుశా రైతులకు గుర్తుండి ఉంటుంది, రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు బ్యాంక్ అధికారులు పాపం రైతుల మీద పడ్డట్టు, పాపం ఆ ఇల్లాలు జప్తు చేయడానికి వస్తే అయ్యా రెండు వారాలు ఆగండి ఆయన వస్తున్నాడని చెప్పి చెప్పడం. ఆయన ఎవరు అంటే చంద్రబాబు నాయుడు నేరుగా మెడలో ఒక పచ్చకండ వేసుకొని నేరుగా వచ్చి బెల్లగొట్టి రెండేళ్ళు చూపించాడు. రెండేళ్ళు చూపించి రైతులకు మూడు నామాలు పెట్టి వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ ప్రభుత్వం ఒక విశ్వాసం విలువలతో కూడుకున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి మేనిఫెస్టో తయారు చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు సాధ్యాసాధ్యాలు పరిశీలించి, ఎందుకంటే మన క్రెడిబిలిటీ ఏమిటి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాల్లో తొంభై తొమ్మిది శాతం, బహుశా దేశ చరిత్రలోనే దేశ చరిత్రలోనే తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశాం. కాబట్టి మరలా అదే విశ్వసనీయతను కొనసాగించే పందాలో అన్ని రకాలైనటువంటితో పాటు రైతుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి రైతులకు ఎంత మేర మనం సహాయపడగలం అనేటువంటి దాని మీద ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నాడు. తప్పనిసరిగా మేనిఫెస్టో వచ్చిన వెంటనే రైతులకు సంబంధించి ఏ ఏ కార్యక్రమాలు అనేటువంటి కూడా స్పష్టం చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంటుంది అని చెప్పి చెప్పి మాత్రం నేను చెప్పగలను.
రవి,
మాది గోసాల, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైన పాదయాత్రలో కొన్ని హామీలు ఇవ్వడం జరిగిందండి రైతులకి. దాంట్లో భాగంగా ఆర్బీకేలు ఏర్పాటు చేయటం, ఆర్బీకేల ద్వారాగా విత్తనాలు ఇవ్వటం, పంట పండించి అమ్మే వరకు గవర్నమెంటే బాధ్యత తీసుకునే విధంగా ఆయన చర్యలు తీసుకున్నారండి. చాలా సంతోషం. అట్లాగే మా రైతుల తరపున మేము అడుగుతున్నాం సార్, మాకు ఇంకా ఈ రైతులకి ఇంకా మెరుగైన సేవలు ఏమందిస్తారని మేము అడుగుతాం జరుగుతుంది సార్ రైతుల ద్వారా.
అన్ని విధాల అంటే మీకు కొంత అవగాహన ఉండి ఉంటుంది. పాదయాత్ర గురించి చెప్పారు. ఇక్కడ ఆయిల్ పామ్ రైతులు ఎవరు లేరేమో తెలియదు నాకు. ఆయిల్ పామ్కి సంబంధించి ఆ రోజు ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ రేట్ తెలంగాణతో సమానంగా ఇవ్వండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణతో సమానంగా ఓఈఆర్ ఇచ్చాం. దానితో పాటు ఆ తేడా ఏదైతే ఉందో తెలంగాణకి ఆంధ్ర రాష్ట్రానికి ఆ మొత్తం డబ్బులు రైతులకి, ఆయిల్ పామ్ రైతులకి ఇచ్చాడు గతంలో ఉన్నటువంటివి. కాబట్టి రైతులకు సంబంధించి ఎక్కడ ఎక్కడ మనం ప్రభుత్వ జోక్యం అవసరమవుతుందో, ప్రభుత్వం ద్వారా రైతులకు ఏ విధంగా అండగా నిలవాలనుకున్నాడో నూటికి నూరు శాతం అన్ని విధాలా, అన్ని విషయాల్లో, అన్ని స్థాయిల్లో ఖచ్చితంగా రైతాంగానికి అండగా నిలవడం జరుగుతుంది.
ఓకే. శ్రీకాంత్.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం అనుమంచిపల్లి గ్రామ రైతు భరోసా కేంద్రంలో గ్రామ వ్యవసాయ సహాయకులుగా రెండు వేల పంతొమ్మిది మన కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయ్యాక మన సీఎం సార్ పదివేల చిల్లర వరకు మనకి రైతు భరోసా కేంద్రంలో గ్రామ వ్యవసాయ సహాయకులుగా మాకు ఉద్యోగాలు ఇచ్చి ఉన్నారు. మేము ఉద్యోగం జాయిన్ అయ్యాక మాకు రైతులు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే, గతంలో కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఈ రైతు భరోసాలు ఏంటంటే విత్తనం నుంచి కూడా మేము అమ్ముకునే వరకు కూడా మాకు ఎటువంటి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా గ్రామంలోనే మాకు గ్రామ రైతు భరోసా కేంద్రాలు ఒక నాలెడ్జ్ సెంటర్గా మాకు ప్రతి విషయాన్ని, మాకు తెలియని విషయాల్ని ఎక్కడికో వెళ్ళి వెళ్ళి పక్కన వాళ్ళని అడిగి తెలుసుకోకుండా గ్రామంలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రంలో ఉండే ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మేము తెలుసుకుంటున్నాము. మేము వచ్చాక ప్రతి క్షేత్రానికి, రైతు క్షేత్రానికి వెళ్ళి అతను కౌలు రైత, భూ యజమాన, ఏ సర్వే నెంబరు, ఏ ఎక్స్టెంటు, ఎంత కౌలు చేస్తున్నాడు అనేది మేము పారదర్శకంగా ఎవరో చెప్పింది కాకుండా రైతు దగ్గరికి వెళ్ళి అతని వివరాలు తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డు ఎవరో చెప్పింది విని వాళ్ళ పేరు మీద వీళ్ళ పేరు మీద కాకుండా వాళ్ళ భూమికి వెళ్ళి మేము ఫోటో చూసి పంట ఏదైతే ఉందో, మేము మిర్చి వేసాడా, వరి వేసాడా, పత్తి వేసాడా అని మేము చూసి డిజిటల్గా క్రాప్ అనేది ఫోటో తీసి, అలా ఫోటో తీసి వదిలేయటమే కాకుండా మళ్ళీ రైతు వచ్చి మా ఇదిగో మీ వివరాలు ఈ నమోదు చేశాం, ఈ విధంగా మీ ఎకరాలు ఇన్ని ఎకరాల్లో ఈ పంట సాగైందని ఆ రైతుకి తెలియపరిచి మేము ఆ రైతు అంగీకారం అంటే ఏలిముద్ర లేదా ఓటీపీ, చదువుకున్న వ్యక్తి ఆధార్ లింక్ అయితే మాకు దగ్గరగా అవైలబుల్గా లేకపోతే ఆ ఓటీపీ ద్వారా లేదా వేలిముద్ర ద్వారా అతను ధృవీకరిస్తే పంట నమోదు జరిగినట్టు. ఇలా నమోదైతే ఈ క్రాప్ ప్రాతిపాదికన ఏదున్నా కూడా ఈ క్రాప్ అనేది మూలం కాబట్టి మన ప్రభుత్వం వచ్చాక పారదర్శకంగా ఈ క్రాప్ బేస్ ప్రకారమే ఏదైనా అందివ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోకుండా ఈ గవర్నమెంట్ అనేది చాలా మేలు చేసి ఉపయోగపడుతుంది.
దయాకర్.
నేను రెండు వేల పదహారు నుంచి వ్యవసాయం చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది దాకా నాకు గవర్నమెంట్ నుంచి, అంతకుముందు గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్కి ఏ ఒక్క లబ్ధి నేను పొందలేదు సార్. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు నేను ఐదు తపాలుగా రైతు భరోసా పొందాను సార్. అట్లాగే మాకు పంట నష్టం జరగటం వల్ల వచ్చిన అమౌంట్ మొత్తం కలిపి సార్ రెండు లక్షల నలభై వేలు ఇప్పటి వరకు నేను లబ్ధి పొందాను సార్ గవర్నమెంట్ నుంచి. ఇంకా అనేకమైన కార్యక్రమాలు గవర్నమెంట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని, రైతులు ఇంకా చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే. సతీష్.
పెనంకిప్రోలు మండలం గుమ్మడిదూరు గ్రామం నుంచి వచ్చానండి. నేను కస్టమ్ హైరింగ్ సెంటర్ ద్వారా ఒక హార్వెస్టర్ తీసుకున్నాను అండి. అది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఒక కస్టమ్ హైరింగ్ సెంటర్ ఒక నలుగురు గ్రూప్ ఫామ్ అయ్యి దానికి ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చారు. ఆ సబ్సిడీ ద్వారా నేను వరి కోత మిషన్ తీసుకున్నాను అండి. ఈ వరి కోత మిషన్ ద్వారా మేము రైతులందరికీ కనీసం ఎకరం ఒక మూడు రోజుల్లో పంట చేతికి వచ్చే విధంగా ప్లాన్ చేసుకొని రైతు భరోసా కేంద్రం ద్వారా విక్రయించుతున్నామండి. ప్లస్ నాదొక విన్నపం అండి, ఈ కస్టమ్ హైరింగ్ సెంటర్ ద్వారా ఒక గ్రూప్కి నలుగురికి సభ్యులకే ఈ సబ్సిడీ అనేది పరిమితం చేయకుండా ఇండివిజువల్గా టార్పాలిన్ పట్టాలు, power sprayers, implements, full wheels కానీ కల్టివేటర్ కానీ ఇలా సకాలంలో అంటే ఒక నలుగురికే పరిమితం కాకుండా అందరికీ రైతులందరికీ అందించాలని కోరుకుంటున్నాను.
అంటే కరెక్టే. మన ఆలోచన ఏమిటి అంటే ఒకే విడతలో అందరికి ఇవ్వడానికి ట్రాక్టర్లు కష్టమవుతాయి కాబట్టి రైతులకు అందుబాటులో తీసుకురావాలి కాబట్టి ఒక రైతు మిత్ర గ్రూప్ను ఏర్పాటు చేసి కస్టమ్ హైరింగ్ సెంటర్ పెట్టాలనే ఆలోచనతో పెట్టాం. గత ప్రభుత్వంలో రైతు రథం అని ఇచ్చేటువంటి వాళ్ళు. ఈ రైతు రథాలు ఎట్లాంటి వాళ్ళకి ఇచ్చారంటే, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఈరోజు ఉన్నాను కదా, నా ముందు వ్యవసాయ శాఖ మంత్రిగా ఇంతకుముందు చెప్పినట్టుగా సోమిరెడ్డి గారు ఉండేవాడు. రైతులకు ఇచ్చేవాళ్ళు కాదు. ఎవడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు తెలుగుదేశం పార్టీ కండువా వేసుకుంటాడో వాళ్ళకి ఇచ్చారు.
ఓకే అండి, అది జరిగిందండి.
రైతు రథాలు రైతులకు ఇవ్వలేదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఆరు లక్షల రూపాయలని ట్రాక్టర్కి ధర నిర్ణయించారు. ఒకటిన్నర లక్ష సబ్సిడీ, నాలుగున్నర లక్ష రైతు కంట్రిబ్యూషన్, ఆరు లక్షలు. బహిరంగ మార్కెట్లో ఆ ట్రాక్టర్ ధర నేను చాలా మందికి ఐదు లక్షలకి ఇప్పించాను. అంటే ఐదు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ట్రాక్టర్ని రైతు రథం పేరిట ఆరు లక్షలు రేటు పెట్టి మీరు ఎవరి దగ్గర కొనాలి, ఎంతకి కొనాలి, ఏ మోడల్ కొనాలి, ఏ కంపెనీ కొనాలి అన్నీ వాళ్లే నిర్ధారించి రైతు మీద లక్ష రూపాయలు భోంచేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు మిత్ర గ్రూపులను ఏర్పాటు చేశాం. మీరందరూ కలిపి ఒక ఇది పెట్టుకోండి, హార్వెస్ట్ మిషన్ కానీ లేకపోతే ఇదని ఇచ్చాం.
మూడు వందల డెబ్బై ఐదు మోడల్స్, రైతు ఏ మోడల్ కోరుకుంటే ఆ మోడల్ నేరుగా మీరు కొనుక్కున్నారు. పది శాతం మీ డబ్బు, నలభై శాతం సబ్సిడీ, యాభై శాతం బ్యాంకు రుణం. ఈ నలభై శాతం సబ్సిడీ అనేటువంటిది మీరు ఎవరి దగ్గర కొనుక్కున్నారు, ఏమి కొనుక్కున్నారు, ఎంత కొనుక్కున్నారు, ఏం అవసరం లేదు. మీ నలభై పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బటన్ నొక్కాడు, నేరుగా మీ ఖాతాలో జమ అయిపోయాయి. ఎక్కడ ఏమి లావాదేవీలు కానీ కమిషన్లు కానీ మధ్యలో వ్యవహారం లేకుండా.
మీ మీరు చెప్పింది యాక్చువల్గా మా ఊర్లో మా విలేజ్లో జరిగింది సార్.
అదే
టీడీపీ గవర్నమెంట్లో మా విలేజ్లో జరిగింది, మేము కళ్ళారు చూసాము అది. అంటే అనేది ఈ సబ్సిడీ అనేది ఒకరికే పరిమితం కాకుండా అంటే
అందుకనే ఎక్కువ మందికి ఇవ్వాలనే, కాకపోతే బడ్జెట్ని సంబంధించి ఎంత ఎక్కువ మందికి ఇవ్వగలమనేటువంటిది ఆలోచన చేస్తా గ్రూపులుగా పెట్టాం, పది మందికైనా ఉపయోగపడుతుంది అని చెప్పి. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వాటి సంఖ్య మ్యాక్సిమం పెంచడానికి ప్రయత్నం చేస్తాం, ఇండివిజువల్ ఇంప్లిమెంట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే హెవీ హెవీ మిష్ హెవీ మిషనరీ కాకుండా స్ప్రేయర్స్ కానీ implement.
అన్ని tractors, sprayers, battery sprayers, power sprayers, tarpaulins ఇవ్వాల్సింది, కాకపోతే కాస్త జాప్యమయ్యాయి.
Okay
తప్పనిసరిగా నెక్స్ట్ సీజన్లో అవి ఇచ్చేస్తాం.
okay sir, thank you.
ఇక్కడ చిట్టీల ద్వారా ఓన్లీ మగవాళ్ళ పేర్లే వచ్చాయి, అదేమిటో. ఆడవాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు మాట్లాడితే మనం ఈ క్వశ్చన్ రౌండ్ ఫినిష్ చేసేసి నెక్స్ట్ పొలిటికల్ రౌండ్కి వెళ్దాం సార్.
నా పేరు కోటేశ్వరమ్మ, ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం మేడూరు గ్రామం నుంచి వచ్చాను. నేను మహిళా రైతుని. నా పొలంలో నాకున్నటువంటి రెండు ఎకరాల్లో న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నానండి. దానిలో వరి పొలము, వరి ఒక ఎకరా వేసాను, పత్తి ఒక ఎకరా వేసానండి. నేను ఐదు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయాన్ని ఇంతగా ఆర్బీకే లెవెల్లో ప్రతి ఒక్క మీటింగ్ కూడా మాకు అక్కడ పెట్టేవాళ్ళు కూడా ఆర్బీకే లెవెల్లో మీటింగ్లు పెట్టడం, అక్కడ మాకు తెలియనటువంటి సమాచారాన్ని విఏఏలు, విహెచ్ఏలు మా పొలాలకు వచ్చి వాళ్ళ పొలం బడి కార్యక్రమాన్ని జరపటం కానీ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మహిళా సంఘాల ద్వారా ఈ ప్రోగ్రామ్ని ఎంతగానో ముందుకు తీసుకెళ్తున్నారు. మాకు తెలియనటువంటివి అక్కడ ఉన్నటువంటి సిఆర్పీలు, ఐసీఆర్పీలు మా పొలాలకు వచ్చి ప్రదర్శ వాళ్ళు చూసి ఆ తెగులు ఏమున్నాయి, పురుగులు ఏమున్నాయి అని గమనించి మాకు ఏమి స్ప్రే చేయాలనేది కూడా తెలియపరుస్తున్నారు. దానివల్ల మాకు ఖర్చు తగ్గింది. రెండున్నర లక్ష వరకు మేము ఈ సంవత్సరం ఆదాయం పొందాము. అలాగే ఏ గ్రేడ్ అని చెప్పి ఐదు రకాల పంటలు, ఒకే రక పంట వేసుకోవడం వల్ల రైతు నష్టపోతున్నాడని చెప్పి ఐదు రకాల ప్రధాన పంటలు ఎంచుకోవాలని, దాంట్లో బయోడైవర్సిటీగా ఇరవై రకాల క్రాప్స్ వేసుకోవాలని మా గ్రామంలో మా డిపిఎం మేడం గారు, అంటే ఆ గ్రామంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి మాకు తెలియపరచటం, మా పొలాలు చూడటం, ఇలా చేయటం వల్ల మేము నేర్చుకొని మా పొలంలో చేసాము. అలాగే ఏటీఎం వాళ్ళని ఇరవై రకాల ఆకుకూరలు అన్ని రోజు దుంప జాతి అన్నీ కూడా వేయటం వల్ల ఈరోజు మేము స్పందన కార్యక్రమంలో ఆకుకూరలు తీసుకెళ్ళి అక్కడ అమ్ముకుంటున్నాము. దానివల్ల మాకు ప్రతి నెల ఒక ముప్పై వేల వరకు మేము ఆదాయం అదనంగా పొందుతున్నాము. ఈ విధంగా ఈ న్యాచురల్ ఫార్మింగ్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మంత్రివర్యులకి, అలాగే మన సీఎం గారికి, జగనన్న గారికి చాలా ప్రోత్సాహం. అలాగే నా కుటుంబం తరపున కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పిల్లల చదువుల విషయంలో అమ్మఒడి కానీ, అలాగే మాకు రైతు భరోసా పడుతుంది, దాన్ని నేను పెట్టుబడిగా పెట్టుకుంటున్నాను. నా ఖర్చులు తగ్గించుకోగలుగుతున్నాను ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేయడం వల్ల.
మీ అందరికీ నా ధన్యవాదాలు sir.
Thank
మీకు మీ ముఖ్యంగా ధన్యవాదాలు సార్. Thank you
Koteswaramma గారు ఒక మాట చెప్పారు, వాల్యుబుల్ పాయింట్. సాధారణంగా ఏటీఎం అంటే ఎనీ టైం మనీ, అంటే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు డబ్బు వచ్చేది ఆ మోడల్, ఆమె ఎంచుకున్నటువంటి మోడల్. సాధారణంగా మనం చాలామంది ఖరీఫ్, రబీ అని రెండే తెలుసు, మూడు ఉండే సీజన్స్, ఖరీఫ్, రబీ, జైద్. మూడు సీజన్లో ఎప్పుడు కావాలన్నా సరే వేసినటువంటి పంటల్లో ఒక పంట ఆగిపోతే రెండో పంట మళ్ళీ అందుబాటులోకి వస్తుంది. కాబట్టి రైతులకి పని అంటే మంచి వాతావరణంలో పని చేసుకోవడం, మంచి ఉత్పత్తి, డబ్బు, దానితో పాటు గిట్టుబాటు ధర, ఇవన్నీ ఉండేటువంటి మోడల్ ఏటీఎం మోడల్ ఎంచుకునేది. కాబట్టి హ్యాపీగా చాలామంది ఈరోజు ఏటీఎం మోడల్ పట్ల వస్తున్నారు. చాలా సంతోషం అమ్మా, నువ్వు న్యాచురల్ ఫార్మింగ్ గురించి చాలా బాగా చెప్పావు.
sir. R D S అని
yeah
మీ నీ ప్రశ్నే ఇందాక మన ప్రేమ గారు అడిగిన దానికి సమాధానం.
అవును సార్, అవును మేడం గారు అడిగినప్పుడు
అంటే ఈ రాష్ట్రంలో న్యాచురల్ ఫార్మింగ్ ఏ విధంగా ఉందని చెప్పడానికి మూడు వేల ఆరు వందల రైతు భరోసా కేంద్రాలు దాన్ని విస్తరించాం.
ప్రతి
త్వరలో మొత్తం మన దగ్గర ఉన్న పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కేంద్రాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాన్ని విస్తరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. Very good.
నాకు చాలా హ్యాపీగా ఉంది కోటేశ్వరమ్మ మీరు మాట్లాడుతుంటే.
అవును మేడం, ప్రతి ఆర్బీకేలో కూడా ఇది ఒక ఫార్మర్ సైంటిస్ట్ని తీసుకొస్తున్నారు, మెంటర్స్ని తీసుకొస్తున్నారు, ఒక అకాడమీని తీసుకొచ్చారు. ఈ జగన్ గారి ప్రభుత్వంలోనే ఇదంతా జరుగుతుందని చెప్పుకోవడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం మేడం.
దానికి సంబంధించి ఈ దేశంలో ఎక్కడా లేదు, ప్రపంచంలో కూడా ఎక్కడా లేదు. న్యాచురల్ ఫార్మింగ్ మీద యూనివర్సిటీ తీసుకురావాలనేటువంటి ఆలోచన ఉంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారికి.
Thank you sir, thank you sir,
యూనివర్సిటీని తీసుకురావాలనే ఆలోచన.
thank you sir.
Sir ఇప్పుడు కాస్త రాజకీయాలు మాట్లాడుకుందాం.
చెప్పండి.
సార్, సర్వేపల్లి నియోజకవర్గం మీ అడ్డా, మీరు అక్కడి నుంచి గెలుస్తూ వస్తున్నారు. అండ్ కాకపోతే ఈసారి ఏదో చాలా టఫ్ ఫైట్ లాగా ఉన్నట్టుంది. కాంగ్రెస్ నుంచి చిత్తూరు వెంకటశేషారెడ్డి, తెలుగుదేశం పార్టీ నుంచి ఆనం వెంకటరమణారెడ్డి, ఇద్దరు చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. మీకు ఏమనిపిస్తుంది సార్ ఈసారి ఎలక్షన్ ఎలా ఉండబోతుంది?
ఈ ఎలక్షన్లో నేను ఎప్పుడూ టెన్షన్ ఫీల్ గాను. నేను పోటీకి సిద్ధపడ్డ తర్వాత నా మీద ఎవరు పోటీ చేస్తారనేది నేను ఆలోచన చేయను.
వార్ వన్ సైడా?
నేను పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నా, నేను పోటీ చేస్తాను. నాకు ప్రజల పట్ల అచంచలమైనటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి నన్ను గెలిపిస్తారని నేను నా ప్రత్యర్థిని గురించి ఎప్పుడూ ఆలోచన చేయను. జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఎంతమంది చేరినా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అనే సంఖ్య ఉన్నన్ని రోజులు ఎన్ని సున్నాలు చేరినా వాటికి ఆ విలువ పెరుగుతూ పోతూ ఉంటుంది ఆ సంఖ్యకి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి పక్కన జగన్మోహన్ రెడ్డి గారి బీఫామ్తో నిలబడేటువంటి ప్రతి ఒక్కడికి ఆ విలువ కలుస్తుంది కాబట్టి ఆ విలువ జోడింపు ద్వారా అందరూ మరలా ఈరోజు మనం అనుకున్నట్టుగా నూట యాభై మంది అనుకున్నాం. నా లెక్క ప్రకారం నూట డెబ్బై ఐదు మంది గెలిచినా కూడా పెద్ద ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు.
అమ్మా. ఓకే సార్, మీ నియోజకవర్గంలోని ప్రతిపక్ష నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన కొన్ని ఏళ్లుగా కొన్ని దఫాలుగా ఆయన తెలుగుదేశం గవర్నమెంట్లో గవర్నమెంట్ ఉన్నప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్గా చేశారు. ఆయనకు అగ్రికల్చర్ మీద ఉన్నంత పట్టు ఎవరికీ లేదు అని ఆయన ఆయన మీద ఆయనకున్న ఒక ఆత్మవిశ్వాసం. మీరు ఒక అగ్రికల్చర్ మినిస్టర్గా మీకు అంత సత్తా లేదు అన్నది ఆయన ఒపీనియన్.
అవును,
అలాగే మీరు మీ మీద చాలా ఎలిగేషన్స్ చేస్తారు ఆయన, మీరు భూ కబ్జాలు చేశారని, మీరు మాఫియా అని రకరకాలు అంటూ ఉంటారు ఆయన.
ఇప్పుడు
అలాగే అగ్రికల్చర్ విషయంలో, వ్యవసాయం విషయంలో నిజంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పెద్దగా చేసింది ఏమీ లేదు అని ఆయన చాలా సందర్భాల్లో కొట్టిపడేశారు.
అదే ఇప్పుడు వ్యవసాయం తెలిసినటువంటి వ్యక్తి అయితే వ్యవసాయంలో ఏం జరుగుతుందనేటువంటిది గమనించగలడు. వ్యవసాయం పట్ల ఏమాత్రం అవగాహన లేనటువంటి వాడు సోమిరెడ్డి. ఆయన ఇంటి పక్కనే నకిలీ ఎరువుల కుంభకోణం జరిగింది. రైతులకు సంబంధించినటువంటి ఎరువుల కుంభకోణంలో సూత్రధారి ఆయన. కాబట్టి ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసేటువంటి వాడే రైతులకు నకిలీ ఎరువులు అమ్మినటువంటి వాడు. నేను అడుగుతున్నా సోమిరెడ్డిని, ఈరోజు నేను అనేక రకాలైనటువంటి చెప్పాం. ఆర్బీకే వ్యవస్థను గురించి చెప్పాం, ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ గురించి చెప్పాం, రైతులకు ఇన్పుట్ సబ్సిడీని గురించి చెప్పాం, అదేవిధంగా ఈరోజు మనం చేస్తున్నటువంటి అగ్రి ల్యాబ్స్ గురించి చెప్పాం, ఫామ్ మెకనైజేషన్ గురించి చెప్పాం, మేము కమిషనర్ లేకుండా చేసినటువంటి పనుల గురించి చెప్పాం, స్టెబిలైజేషన్ ఫండ్ గురించి, అనేక రకాలైనటువంటి వాటి అగ్రి ల్యాబ్స్ గురించి, పొలం బడుల గురించి, అన్నిటిని గురించి మనం మాట్లాడుకున్నాం, ఈరోజు డిస్కస్ చేసాం. తెలుగుదేశం పార్టీ జీవితంలో సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక్క కార్యక్రమం ఈరోజు మనం చేసినటువంటి కార్యక్రమాల్లో నేను నెరవేర్చానని చెప్పేటువంటి దమ్ము ధైర్యం సోమిరెడ్డికి ఉందనేటువంటిది ఈ మాటా మంత్రి కార్యక్రమం ద్వారా నేను సవాల్ విసురుతున్నా. ఇప్పటికే చెప్పా, చంద్రమోహన్ రెడ్డి లాంటి వాడు సరిపోడు, చంద్రబాబు నాయుడికి నేను వస్తా, తేదీ వేదిక సమయం నువ్వు ప్రకటిస్తే రాష్ట్రంలో నీ హయాంలో జరిగినటువంటి వ్యవసాయ రంగంలో వచ్చినటువంటి మార్పులు, మేము చేసినటువంటి అభివృద్ధి రైతులకు సంబంధించి చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటే, నేనేమి ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా, చంద్రబాబు నాయుడు ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి, మా ఇద్దరి స్థాయి ఒకటే దాదాపుగా. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు కనుక వస్తే నేను సిద్ధంగా ఉన్నా, రైతుల సమక్షంలోనే తేల్చేద్దాం ఏ ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది అనేటువంటి దానికి. మరలా ఈరోజు చంద్రబాబు నాయుడికి ఈ కార్యక్రమం ద్వారా ఒక ఛాలెంజ్ విసురుతున్నా, మీరు వస్తే రైతులకు మీ హయాంలో ఏం జరిగిందో మా హయాంలో ఏం జరిగిందో అని చెప్పొచ్చు.
ఓకే.
కాబట్టి దాని మీద అవగాహన లేనటువంటి వాడు, కేవలం విమర్శలకే పరిమితమైనటువంటి వాడు మాటలు మాట్లాడేటువంటి మాటలను పట్టించుకో. ఈ ప్రభుత్వం ఏమి చేసింది అనేటువంటిది ప్రతి ఒక్క రైతుకి తెలిసినటువంటి విషయం. సోమిరెడ్డి సర్టిఫికేట్, చంద్రబాబు సర్టిఫికేట్ అవసరం లేదు.
సో ఇలాంటిది ఏమైనా ఇలాంటి డిస్కషన్ డిబేట్ ఏమన్నా జరగాలంటే అది ఎలక్షన్స్ ముందే జరగాలి కదా సార్.
ఇప్పుడు జరగాలనే కదా దాదాపుగా నెల రోజుల నుంచి రెండు నెలల నుంచి పిలుస్తూనే ఉన్నాం. అనేక వేదికల మీద నుంచి పాత్రికేయుల సమావేశం పెట్టి పిలిచాం. దానికి చంద్రబాబు నాయుడు కనీసం వస్తాడా రాడా కూడా స్పందించడం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడుకి అంత ధైర్యం ఉంటే రమ్మనండి, మాట్లాడమనండి, చర్చిద్దాం, రైతులందరి సమక్షంలోనే చర్చిద్దాం, వాస్తవాలు ప్రజలు రైతులు తెలుసుకుంటారు.
సార్, నాకు ఒక అబ్జెక్షన్ ఉంది సార్ ప్రస్తుత రాజకీయాల మీద. ఒక రెండు దశాబ్దాలుగా రాజకీయాలు క్షీణిస్తూ వస్తున్నాయి. ఒక దశాబ్ద కాలంగా మరీ దారుణంగా తయారయ్యాయి. వ్యక్తిగత దూషణలు, అనవసరమైన పదజాలంతో ఏది పడితే అది మాట్లాడటం, స్టేజ్ ఎక్కారంటే అసలు ఇంకా బూతులే సార్, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. అన్ని రాజకీయ పార్టీలు అలాగే ఉన్నాయి. సో దీని గురించి మీరు ఏమంటారు సార్?
అంటే మామూలుగా
రాజకీయాలకి రాజకీయాలు అంటేనే భయం వేసి రాజకీయాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అనుకునే యంగ్స్టర్స్కి మీరు ఏం చెప్తారు? Because చాలామంది they want to come into politics but they are scared because of this.
మాది రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం.
మా తండ్రి పద్దెనిమిది సంవత్సరాలు పంచాయతీ సమితి అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆ రోజుల్లో సమితి అంటే అత్యంత పవర్ఫుల్గా ఉండే, తర్వాత మండలాలు అయ్యాయి. మా అమ్మగారు ఇరవై ఐదు సంవత్సరాలు గ్రామ సర్పంచ్గా పనిచేశారు. నేను ఐదు సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశాను. బహుశా ఈ రాష్ట్రంలోనే ఒకే కుటుంబంలో తండ్రి, తల్లి, కొడుకు మూడంచెల వ్యవస్థలో పనిచేశాం. గ్రామ స్థాయి, బ్లాక్ స్థాయి, జిల్లా స్థాయి, అరుదైనటువంటిది.
ఉమ్.
తర్వాత రెండు సార్లు నేను ఎమ్మెల్యే అయ్యాను. ఈరోజు ఉన్నటువంటి రాజకీయాల్లో మీకున్నటువంటి మార్గం ఒకటే, ఎదుటివాడు బురదలో పొల్లాడేటప్పుడు మనం ఆ బురదలో పొర్లాడడానికో లేకపోతే వాడితో సిద్ధపడడానికో సిద్ధమైతేనే రాజకీయాల్లో ఉండాలి. లేదు అనుకుంటే నువ్వు ఎంత దూరం వెళ్ళినా వాడు ఆ బురద నీ మీద విసురుతానే ఉంటాడు. కాబట్టి రాజకీయాల్లో ఉండాల్సినప్పుడు మనకుండేటువంటి ప్రత్యర్థి, నేను అనేక అనేక సందర్భాల్లో చెప్తాను, నా దౌర్భాగ్యం నాకున్నటువంటి ప్రత్యర్థి నేను. కాబట్టి హుందాగా రాజకీయాలు చేయాలన్నా చేయించడానికి కూడా అవకాశం లేదు. ఆ సంస్కృతి, అటువంటి సంస్కృతి ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి వాడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఈ వేదిక ద్వారా స్పష్టంగా ధైర్యంగా చెప్పగలను నేను. అంతకుముందు ఎన్నడూ లేనటువంటిది ఇది. వాళ్ళని రకరకాలైనటువంటివి కేవలం కొన్ని సందర్భాలలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మైక్ తీసుకొని మహిళా ఎమ్మెల్యేలని మహిళా మంత్రుల మీద వాడేటువంటి భాష సభ్య సమాజం చీకొట్టేటువంటి విధంగా, తలదించుకునేటువంటి విధంగా ఉంది. కాబట్టి ఈ వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు, ఈ వ్యవస్థలో అటువంటి ప్రత్యర్థులు, అటువంటి పార్టీలు ఉన్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో కామెంట్స్ చేస్తున్నారేమో తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్కృతి కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కానీ చాలామంది అనుకుంటారు అటువంటి వైఖరిని అవలంబించాలనేటువంటి ఆలోచన కాదు. మనం చాలా సందర్భాల్లో చూసాం.
కానీ సార్ ఒకరు చేస్తున్నారని ఇంకోరు, ఇంకోరు అంటున్నారని ఇంకొకరు, అది ఇది ఒక సైకిల్ కదండి.
కాదు కదా, అది కాదు కదా, ఇప్పుడు అది కాదు కదా. ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు, మీరు నాతో మాట్లాడేటప్పుడు మీరు నన్ను మాట్లాడుకూడనటువంటి మాట మాట్లాడితే నేను మీకు సమాధానమైనా చెప్పాలి, లేదా ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోవాలి. ఉండేటువంటి రెండే మార్గాలు. రాజకీయాల్లో కొనసాగాలనుకునేటువంటి వాడు ధీటుగా సమాధానం చెప్పాలి. ఇప్పుడు మీరే అన్నారు ఏమని, సోమిరెడ్డి అనేటువంటి వాడు భూ కబ్జాలని అన్నాడు. దానికి ధీటుగా నేను సమాధానం చెప్పకపోతే జనాలు ఏమంటారు, అయ్యో నిజమే కాబోలు కాబట్టి నేను మాట్లాడటం లేదు. ఆ మాట మాట్లాడితే తెరలవాలి మళ్ళా సోమిరెడ్డి ఇంకొక సబ్జెక్ట్ ఎత్తుకొని వస్తాడు. కాబట్టి రాజకీయాల్లో కొనసాగాలి అంటే ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే.
Sir discussions debates okay sir, but భాష భాష దగ్గర ఎంత దారుణమైన పదాలు వాడుతున్నారు
సమాధానం చెప్పడమా నిష్ లేదు కదా, ఆ వాతావరణం లేదు కదా, ఆ పరిస్థితి లేదు కదా. ఇప్పుడు దానికి సంబంధించి వాడేటువంటి భాష పదజాలము
సార్. మీ అమ్మా నాన్న ఎప్పుడు బాధ బాధగా ఫీల్ అవ్వరా సార్? ఎందుకంటే వాళ్ళ టైంలో రాజకీయాలు వేరే రకంగా ఉండేది కదా.
అసలు రాజకీయాల్లోకి ఈ రాజకీయాల గురించే ఇప్పుడు ఉండేటువంటి రాజకీయ పరిస్థితుల గురించే ఒక్కొక్కడు ఏ స్థాయి అధికారిని ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనేటువంటిది మనం చూసాం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి గౌరవించాల్సినటువంటి వ్యక్తి లాస్ట్ చివరికి ప్రధానమంత్రి గారి మీద దారిని పోయేవాడు తీసుకొచ్చి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే భావస్వేచ్ఛ, భావ ప్రకటన, రకరకాలైనటువంటి మాటలు చెప్పి ఆ మాట్లాడేటువంటి మాటలు, వాడేటువంటి పదజాలం ఇవన్నీ. కాకపోతే ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది రాజకీయాలు మనం ఉండడం అవసరం అనిపిస్తుంది. కానీ మనల్ని నమ్ముకున్నటువంటి ప్రజల కోసం మనం ఆ వ్యవస్థ దానికి సంబంధించినటువంటి దాంట్లో ఉండేటటువంటి పరిస్థితుల్లో మనం కొన్ని సర్దుకుపోవాలి, కొన్ని ధీటుగా ఎదుర్కోవాలి. కాబట్టి దాని పరంగా మాట్లాడడం తప్ప పరిధి దాటి మాట్లాడాలి, హుందాగా రాజకీయాలు చేయాలి అనేటువంటిది తప్ప పరిధి దాటి మాట్లాడాలి, ప్రవర్తించాలి, అనుచితంగా ఉండాలి అనేటువంటిది ఎప్పుడూ ఆలోచన చేయం. కాకపోతే మానవ మాత్రలం కాబట్టి రాగద్వేషాలు, భావోద్వేగాలు ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు ఏదన్నా కాస్త పరుషంగా మాట్లాడేటువంటి సందర్భాలు ఉంటాయేమో తప్ప కొని తెచ్చుకొని మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎన్నడూ ఉండదు.
ఓకే.
వీలైనంత వరకు నియంత్రించుకోవడానికే పరిస్థితి ప్రయత్నం చేస్తాం.
కమిట్మెంట్, చిత్తశుద్ధి, ఒక ఒక నిబద్ధత అన్నది కూడా రాజకీయాల్లో చాలా వరకు పోయిందనే చెప్పాలి. నేను మిమ్మల్ని చూస్తున్నాను, రెండు వేల పదకొండులో మీరు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇప్పుడు రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే పద్నాలుగేళ్ళు దాదాపు, పదమూడేళ్ళు పదమూడేళ్లుగా మీరు ఆ పార్టీలోనే ఉన్నారు, ఆ పార్టీనే నమ్ముకున్నారు. కానీ గత కొంతకాలంగా చూసుకుంటే ఐదారేళ్లుగా, ఏడెనిమిదేళ్లుగా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ, ఈ పార్టీ నుంచి ఆ మంత్రి పదవి ఇవ్వలేదని ఒకళ్ళు, లేకపోతే నన్ను గుర్తించలేదని ఒకళ్ళు, నియోజకవర్గానికి టిక్కెట్ ఇవ్వలేదని మరొకళ్ళు, ఈ రకంగా పార్టీ ఫిరాయింపులు చేస్తున్నారు. దీని గురించి మీరు ఒపీనియన్ సార్? అంటే ఈ సందర్భంగా ఈ ఎలక్షన్స్లో మీ పార్టీ నుంచి చాలామంది వెళ్ళిపోయారు, తెలుగుదేశం పార్టీ నుంచి మీ పార్టీలో కూడా చాలామంది వచ్చారు. ఎలా సార్ ఇట్లా ఇలా పార్టీ ఫిరాయింపులు జరగటం ఎలా నమ్ముతారు మీరు?
అంటే ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, నేను రెండు వేల పదకొండు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. దాదాపుగా పదమూడు సంవత్సరాలు పూర్తయింది. ఇది పద్నాలుగో సంవత్సరం. ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా అయ్యో జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఎందుకు అడుగులు వేశాననేటువంటి బాధ నాకు ఏ రోజు కలగలేదు. ఆ కలిగించేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించలేదు. వ్యక్తిగత కారణాలు, పదవి వ్యామోహాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ ఇస్తే ఎమ్మెల్యేలు అయ్యాం, ఈరోజు ఈ స్థాయికి ఎదగగలిగాం. ఆ తర్వాత మంత్రులు కావచ్చు, రకరకాలైనటువంటివి ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటిది. కానీ వీళ్ళు బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి బీఫామ్తో మనం ఎమ్మెల్యేలు అయ్యాం కదా అనేటువంటి మూలాలను మరిచిపోయి మాకింకా ఉన్నతమైనటువంటి పదవులు ఇవ్వలేదనేటువంటి అత్యాశ. అంటే మనిషికి ఆశ ఉండొచ్చు, అత్యాశ కూడా ఉండొచ్చు. ఇది దురాశ. దురాశకి వెళ్ళి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు తప్ప అత్యాశ ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నేను ఆశపడుతున్నాను నాకు ఈ పదవి ఇవ్వమని కూడా తప్పులేదు. ఆశపడ్డం తప్పులేదు, అత్యాశపడ్డం తప్పులేదు. ఈ దురాశ పడినటువంటి వాళ్ళు నిలవలేక దుర్మార్గంగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి దురాశ పరుల గురించి మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరం లే. నేను మరలా మీకు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకులను నమ్ముకొని ఏ రోజు రాజకీయాలు చేయాలా, ఏ రోజు పాలన గురించి ఆలోచన చేయాలా. జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నది ప్రజలని. కాబట్టి ఆ ప్రజలు అనేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్న రోజులు నాయకుల అవసరం అనేటువంటిది పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఈ మధ్య చూసాం, కొంతమంది తాత్కాలికంగా విభేదించిన కొద్ది రోజుల్లోనే మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమని అన్నారంటే వాళ్ళలో వెంటనే రియలైజేషన్, అరే మనం ఇది కోల్పోయాము, ఇక్కడ కోల్పోయామనేటువంటిది గ్రహిస్తున్నారు. కాబట్టి ఇది సమాజమే జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకునేటప్పుడు నాయకుల రాకపోకల వల్ల పెద్దగా ఇబ్బంది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి ఢోకాను కలగదు.
కానీ మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, దురాశ పరులు ఇలా చేస్తారని. సో ఈ దురాశ పరులు అన్ని పార్టీల్లో ఉంటారు కదా, అంటే ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి వెళ్ళే వాళ్ళు దురాశ పరులు, ఆ పార్టీ దురాశ పరులు ఈ పార్టీలోకి వచ్చారు.
ఉంటారు.
సో ఎలా నమ్ముతారు సార్ మీరు ఇక్కడ వాళ్ళని అక్కడ వాళ్ళని ఎలా నమ్ముతారు?
మీరు ఏ రోజైనా మీరు ఏ రోజైనా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాం. ఆ పార్టీ వాళ్ళు మా దగ్గరికి వస్తే ఆ పార్టీ అని మేము చూడలేదు. ఎవరు వచ్చినా ఏ పార్టీ వాడు వచ్చినా, రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ శాసనసభ్యుడిగా వస్తే ఆదరించారు, శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పనులు చేశారు. ఒక శాసనసభ్యుడు తన నియోజకవర్గ సమస్యలను తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాగానే అతన్ని ఆ పార్టీ వెలివేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారని చెప్పి చెప్పి ముద్ర వేశారు. వాళ్ళకి పార్టీ కండువా కప్పడం కానీ, లేదా వాళ్ళకి సంబంధించి మా దగ్గర కూర్చోబెట్టుకోవడం కానీ, ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గతంలో మాట్లాడాడో ఆ మాటకి కట్టుబడి పనిచేశాడు తప్ప ఆ మాటని పక్కన పెట్టి పనిచేసినటువంటి నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, చెయ్యడు. అందుకనే మా దగ్గర నుంచి వాళ్ళు వెళ్ళి కండువాలు కప్పుకున్నారు తప్ప వాళ్ళు వచ్చి మా దగ్గరికి వచ్చి కండువాలు కప్పుకోవడం కానీ ఆ పరిస్థితి రాలేదు. ఈ రోజు ఎన్నికలు వచ్చాయి కాబట్టి బహుశా ఎవరెవరికి టికెట్లు ఇవ్వాలనేటువంటిది వాళ్ళ స్థాయిని బట్టి టికెట్లు కేటాయించవచ్చు.
ఓకే. జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి పొత్తు పెట్టుకొని మీకు వ్యతిరేకంగా పోటీ చేస్తున్నారు.